మాట్లాడాలి, ఒక వ్యక్తితోటి సంబంధాన్ని కొనసాగించాలి, ఈ వ్యక్తి నాకు అవసరము, ఈ వ్యక్తి నాకు విలువైనటువంటి వాడు, ఈ వ్యక్తి నా జీవితంలో ఉంటే నా జీవితానికి ఒక మర్మం ఉంటుంది అని ఏ వ్యక్తి అయితే నువ్వు అనుకుంటావో అటువంటి వ్యక్తులతోటి మాట్లాడటానికి, అటువంటి వ్యక్తులతోటి కలిసి ఉండటానికి ఖచ్చితంగా మనుషులు ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఒక వ్యక్తితో అవసరం ఉందని చెప్పేసి ఆ వ్యక్తితోటి సంబంధాన్ని కలిగి ముందుకు వెళ్ళడం అది ఎంతో తప్పుది. అలాగే ఆ వ్యక్తి ఆ విషయం ఎంతో పాపం. కానీ ఈ వ్యక్తి యొక్క సాంగత్యం అవసరం, ఈ వ్యక్తి జీవితంలో ఉండటం విలువైనది, విలువ కలిగిన వ్యక్తి అని అర్థం చేసుకోవడం అందులో ఎంతో పరమార్థం ఉంది. కాబట్టి ఈ వ్యక్తి కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనుషులు ఎఫర్ట్స్ పెడతారు, ఆ వ్యక్తితోటి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఏ రోజైతే ఈ వ్యక్తి నాకు అవసరం లేదు, ఈ వ్యక్తితోటి నాకు ఏ అవసరం లేదు, సంబంధం అవసరం లేదు, సాంగత్యం అవసరం లేదు, దోస్తత్వం అవసరం లేదు అనుకుంటాడో, ఎప్పుడైతే అనుకుంటాడో ఒక సాకును పెట్టుకొని, ఏదో ఒక కారణం పెట్టుకొని, ఇన్నాళ్ళు నచ్చింది ఇప్పుడు నచ్చని కారణం ఒకని దొరుకు పెట్టుకొని ఆ వ్యక్తిని దూరం పెట్టడానికి ప్రయత్నం చేస్తారు.